తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా జరిగినటువంటి దారుణాతి దారుణమైన దౌర్జన్యాలు ప్రజాస్వామ్యంలో ఎవ్వరూ కూడా వాటిని హర్షించకూడదు. హర్షించకూడదు కాదు, అధికారంలో ఎవరైనా ఉంటారు, ఆ తర్వాత సంగతి. ఇంత ఇంత దారుణమైనటువంటి దౌర్జన్యాలు ఈ పాసుగుల ఎంపీ బస్సులో వెళ్తూ ఉంటే ఆ ఓటు హక్కు వినియోగించుకునే ఎంపీతో పాటు కార్పొరేటర్లు వెళ్తూ ఉంటే ఆ బస్సు మీద ఎవరో రౌడీలు వచ్చి రోడ్డు మీద పోలీసుల సమక్షంలో దాడి చేసి కార్పొరేటర్ని ఎత్తుకెళ్ళిపోతూ ఉంటే సినిమాల్లో కూడా ఇటువంటి సీన్ చూడలేము. సినిమాల్లో కూడా ఏ ఎంత సినిమాలు ఇవ్వండి అయితే మాత్రం మనం ఇలా పెట్టారేంట్రా బాబు, ఇట్లుంటుందా? ఎంపీ మిగతా కార్పొరేటర్లు ఉన్నారు, ఎవడో రౌడీలు వచ్చి దౌర్జన్యం చేసి కార్పొరేటర్లు ఎత్తుకెళ్తారా, ఏ ఊకో ఈ డైరెక్టర్ మరీ ఉన్నాడని చెప్తాం సినిమా లిబర్టీ తీసుకోవడానికి కూడా. కానీ ఇక్కడ ఏం జరిగింది? ఏకంగా జేసీబీలు ఇళ్ళ దగ్గర నిలబెట్టి ఇటు సైడ్ కండువా కప్పుకుంటారా, లేకపోతే మిమ్మల్ని ఎత్తుకెళ్తాం, ఎక్కడో పెడతాం, మీరు ఓటేయాలి, లేకపోతే మీ కుటుంబ సభ్యులు నచ్చేస్తాం, ఇది చేస్తాం, ఇల్లు గుంచేస్తాం, ఏంది ఇదంతా? సో దీని మీద తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు కూడా చాలా ఫైట్ చేశారు. అన్ని సంస్థలకు ఆయన కంప్లైంట్ చేశారు. ఈ పార్లమెంట్ సమావేశాల్లో కూడా దాన్ని లేవనెత్తు లేవన లేవనెత్తబోతున్నానని చెప్పి చెప్పారు. మరోవైపు ఇదే ఇష్యూకి సంబంధించి ఫైర్ బ్రాండ్ సుబ్రహ్మణ్య స్వామి గారు రంగంలోకి దిగారు. ఇంతకుముందే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో దీని మీద విచారణ కోరుతూ పిటిషన్ వేసి ఉన్నారు కదా, స్వతంత్ర సంస్థల చేత విచారణ జరపాలి, బాధ్యులైన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, జస్ట్ ఎఫ్ఐఆర్ వేసి వదిలేశారు అని చెప్పి ఆయన ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. ఈరోజు అది విచారణకు వస్తే స్వయానా తను ఢిల్లీ నుండి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వచ్చారు. తనే స్వయంగా అప్పేర్ అయ్యారు. అప్పేర్ అయితే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారి నేతృత్వంలోని ధర్మాసనం విచారణ జరిపింది. విచారణ జరిపి కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఈ ఎన్నికకు సంబంధించి మొత్తం స్టేటస్ రిపోర్ట్ మాకు కావాలి అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ఎలక్షన్ కమిషన్కి, పోలీసులకి నోటీసులు జారీ చేసి సపరేట్గా స్టేటస్ రిపోర్ట్లు ఇవ్వమని చెప్పారు. ఈ మొత్తం మాకు ఆ స్టేటస్ రిపోర్ట్ కావాలి ఎన్నికలకు సంబంధించి అని సుబ్రహ్మణ్య స్వామి గారే అప్పేర్ అయ్యారు. సో చాలా సీరియస్ ఇష్యూ, ఇది చాలా సీరియస్ టర్న్ తీసుకోబోతున్నట్లే కనిపిస్తూ ఉంది. తీసుకోవాలి కూడా, సీరియస్ టర్న్ తీసుకోవాలి కూడా. ఎన్నికల్లో హింస ఏంటి? నట్టి నడి నట్ట నడి రోడ్డు మీద పట్టపగలు ఎంపీ మిగతా ఉన్న కార్పొరేటర్ల బస్సు మీద దాడేంటి, కార్పొరేటర్లను ఎత్తుకెళ్ళడం ఏంటి, ఇదేం విచ్చలవిడితనం? దీని ఆయుధాలు పట్టుకున్న పోలీసుల సాక్షిగా ఇలా జరగడం ఏంటి? ఆయుధాలు పట్టుకున్న పోలీసుల సాక్షిగా ఇలా జరగడం ఏంటి?
సో మొత్తం మీద అయితే సుబ్రహ్మణ్య స్వామి గారు ప్రజా ప్రయోజన వ్యాజ్యం ఇటువంటివి ఇటువంటి వాటి మీద తీసుకోబోయే చర్య, ఈ ఇష్యూ మీద హై ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇవ్వబోయే తీర్పు దేశంలో ఒక కీలకమైన ఘట్టానికి నాంది కలగ కావాలి, కొన్ని కీలకమైన చట్టాలు రావడానికి కారణం అవ్వాలి అని చెప్పి సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా అంటూ ఉన్నారు. చూడాలి what next అనేది.